హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to Sridevi gardening tips. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఈరోజు మనం మల్లె మొక్క గురించి మాట్లాడుకుందాం. నేను లాస్ట్ వీడియో మల్లె మొక్క గురించి ఫిబ్రవరిలో చేశాను కదా. మల్లె మొక్కకు ప్రూనింగ్ ఎలా చేయాలి, రూట్ ప్రూనింగ్ ఎలా చేయాలి, ఏ ఎరువులు ఇవ్వాలి అన్నీ క్లియర్గా చెప్పాను. మీరు కూడా ఫాలో అయ్యి ఫిబ్రవరి నెలలోనే ప్రూనింగ్ చేసుంటే కనుక ఇప్పటికే కొత్త చిగుర్లు వచ్చేసుంటాయి. మా మొక్కలు చూడండి, కొత్త చిగుర్లు వస్తున్నాయి. ఆల్రెడీ వాటి నుండి మొగ్గలు కూడా వచ్చేస్తున్నాయి. మల్లె మొక్కలో ప్రతి కొమ్మకు ఇలా గుత్తులుగా మొగ్గలు రావాలంటే మీరు ప్రూనింగ్ చేసిన 20 రోజులకు ఏ ఎరువులు ఇవ్వాలి, మల్లె పువ్వులు పెద్ద సైజులో పూయాలంటే ఏం చేయాలి, అవన్నీ ఈ వీడియోలో చెప్తాను. ఫిబ్రవరి నెలలో మల్లె మొక్కను ప్రూనింగ్ చేసి, రూట్ ప్రూనింగ్ చేసి, రీపాట్ చేసి ఫస్ట్ ఫీడింగ్ ఇచ్చాను. ఇప్పుడు 20 రోజుల తర్వాత ఇది సెకండ్ ఫీడింగ్ అన్నమాట. ఇప్పుడు మనం సెకండ్ ఫీడింగ్ ఇస్తేనే మల్లె మొక్కకు ఎక్కువ మొగ్గలు పువ్వులు వస్తాయి. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. Let's get started. మా మల్లె మొక్కను ప్రూనింగ్ చేశాక ఇది 12 రోజుల తర్వాత అప్డేట్ అండి. కొత్త షూట్స్ ఎలా వస్తున్నాయో చూస్తున్నారు కదా. వచ్చిన ప్రతి కొమ్మ చివర మొగ్గలు కూడా వస్తున్నాయి. ఇది 20 రోజుల తర్వాత అప్డేట్ అండి. మొగ్గలు మొక్క నిండా ఎన్ని వచ్చాయో చూడండి. మనం ప్రూనింగ్ చేసిన 15-20 రోజులకు రెండవసారి ఎరువులు ఇవ్వాల్సి ఉంటుందన్నమాట. అప్పుడే మొగ్గలు బాగా వస్తాయి. మీరు ఇప్పటికీ మీ మల్లె మొక్కకు ప్రూనింగ్ చేయకపోతే ఇప్పుడు కూడా చేయొచ్చు, పర్వాలేదండి. బాగా పెరిగిన కొమ్మలను కట్ చేసేయండి. బాగా పొడవుగా పెరిగిన కొమ్మలు కట్ చేసి తీసేయండి. ఎండిపోయిన కొమ్మలు కూడా కట్ చేయండి. ప్రూనింగ్ చేశాక 2 లేదా 3 రోజులు మొక్కను సెమీ షేడ్లో పెట్టుకోవాలి. బాగా ఎండ ఎక్కువ తగిలితే ఒక్కోసారి ప్రూనింగ్ చేసిన కొమ్మలు ఎండిపోవచ్చు. అందుకని 2-3 రోజులు సెమీ షేడ్లో పెట్టుకుంటే మంచిది. 2-3 రోజుల తర్వాత ఫుల్ సన్లైట్లో పెట్టేసుకోవచ్చు. ప్రూనింగ్ చేసిన 3-4 రోజులకు కొత్త షూట్స్, కొత్త చిగుర్లు మొక్కలు వస్తాయి. ప్రూనింగ్ చేయడం వల్ల 2 ఉపయోగాలు ఉంటాయి. మొక్క గుబురుగా పెరుగుతుంది. కొత్త కొమ్మలు రావడం వల్ల పువ్వులు ఎక్కువ పూస్తాయి. మల్లె మొక్కకు ప్రూనింగ్ ఎలా చేయాలో, ప్రూనింగ్ చేశాక గ్రోత్ తొందరగా రావడానికి ఏ ఎరువులు ఇవ్వాలో ఆల్రెడీ వీడియో చేశాను. మీకు డౌట్ ఉంటే ఆ వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు చూసి ఫాలో అయిపోండి. మా మల్లె మొక్కకు ప్రూనింగ్ చేసి 20 రోజుల పైన అయింది. కొత్త చిగుర్లు రావడం, మొగ్గలు రావడం కూడా స్టార్ట్ అయిపోయాయి. వచ్చే మొగ్గలు బాగా ఆరోగ్యంగా రావాలంటే ఇప్పుడు రెండోసారి ఎరువులు ఇవ్వాలి. ఎరువులు ఇచ్చే ముందు కుండీల సాయిల్ని లూజ్ చేయండి. మట్టి టైట్గా ఉండకుండా ఇలా లూజ్ చేయడం వల్ల మొక్క వేర్లకు ఆక్సిజన్ బాగా అంది వేరు భాగం తొందరగా పెరుగుతుంది. మీకు కుండీలో మట్టి టైట్గా ఉందని అనిపించినప్పుడు ఇలా 10-15 రోజులకు ఒకసారి సాయిల్ని లూజ్ చేయండి. దీనివల్ల వాటరింగ్ చేసినప్పుడు వేర్లన్నింటికీ కూడా వాటర్ బాగా అందుతుంది. మనం ఇచ్చే వాటర్ కూడా ఈజీగా కుండీ కన్నాల నుండి బయటకు వచ్చేస్తాయి. మనం ఇచ్చే ఎరువులు అన్నింటినీ సులభంగా వేర్లు తీసుకోగలుగుతాయి.
ఈ స్టేజ్లో మొగ్గలు బాగా రావడానికి పొటాషియం రిచ్ fertilizer ఇవ్వాలండి. అలాగే వేరు భాగం బాగా డెవలప్ అవడానికి ఫాస్ఫరస్ కూడా ఇవ్వాలి. ఫాస్ఫరస్, పొటాషియం రిచ్ ఫెర్టిలైజర్ని మనం మల్లె మొక్కకు ఈ స్టేజ్లో అందించాలి. ఒక చెంచా డిఏపి తీసుకోండి, డై అమోనియం ఫాస్ఫేట్. ఇందులో ఫాస్ఫరస్ 46% ఉంటుంది, నైట్రోజన్ కూడా కొద్దిగా ఉంటుంది, 18% ఉంటుంది. తర్వాత ఒక చెంచా రెడ్ పొటాష్ లేదా NPK 0:0:50, ఈ రెండింటిలో ఏదో ఒకటి తీసుకోండి. నేను రెడ్ పొటాష్ తీసుకుంటున్నాను. రెండింటిలో కూడా పొటాషియమే ఉంటుంది. డిఏపి, పొటాష్ రెండు బాగా మిక్స్ చేసి ఒక్కో చెంచా ఒక్కో మల్లె మొక్కకు ఇలా ప్రూనింగ్ చేసిన 15 రోజులకు కొత్త చిగుర్లు వచ్చే సమయంలో ఇచ్చారంటే మల్లె పువ్వులు గుత్తులుగా పూస్తాయండి. ఈ fertilizer మీరు ఒక చెంచా 10 రోజులకు ఒకసారి మీ మల్లె మొక్కలకు ఇవ్వాలి. అప్పుడే పువ్వులు బాగా పూస్తాయి. రెండుసార్లు ఈ fertilizer ఇచ్చేసరికి ఇలా మొక్క నిండా మల్లెపూలు పూస్తాయి. Fertilizer ఇచ్చాక కంపల్సరీ వాటరింగ్ చేయాలండి, మర్చిపోకండి ఆ విషయం మాత్రం. ఒకవేళ మీకు కెమికల్ fertilizer ఇవ్వడం ఇష్టం లేకపోతే ఆర్గానిక్ fertilizer ఇవ్వచ్చు. ఆర్గానిక్ fertilizer ఏమి ఇవ్వాలో తెలుసుకునే ముందు చిన్న అనౌన్స్మెంట్ అండి. మాస్ రోజ్ గడ్డి గులాబీలు 25 కలర్స్ ఉన్నాయి నా దగ్గర. 25 colours cost 500 rupees, free shipping అండి. మీరు మొత్తం 25 కలర్స్ తీసుకుంటేనే ఫ్రీ షిప్పింగ్ వర్తిస్తుంది. లేదు కలర్స్ సెలెక్ట్ చేసుకుంటాను అంటే మినిమం 7 కలర్స్ ఆర్డర్ చేసుకోవాలి. 7 colours cost 150 rupees plus 70 rupees shipping. 10 colours cost 200 rupees plus 70 rupees shipping. 15 colours cost 300 rupees plus 70 rupees shipping. 20 colours cost 400 rupees plus 70 rupees shipping. 25 colours cost 500 rupees free shipping అండి. ఎవరికైనా కావాలంటే పైన కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. ఇప్పుడు మల్లె మొక్కకు ఆర్గానిక్ fertilizer ఏమి ఇవ్వాలో చూద్దాం. ఇది టీ పొడి. టీ పొడిలో నైట్రోజన్ ఉంటుంది. వచ్చే చిగుర్లు పచ్చగా ఆరోగ్యంగా రావడానికి ఇది ఉపయోగపడుతుంది. టీ పొడి ఒక అర చెంచా తీసుకోండి. ఆ తర్వాత ఒక చెంచా మస్టర్డ్ కేక్ పౌడర్, ఆవ చెక్క పిండి తీసుకోవాలి. ఇందులో NPK nitrogen, phosphorus, potassium మూడు ఉంటాయి. 4:1:1 రేషియోలో ఉంటాయి. ఇది మల్లె మొక్కకు ఇవ్వడం వల్ల పువ్వులు బాగా పూస్తుంది. తర్వాత ఇది బనానా పీల్స్, అరటిపండు తొక్కలండి. ఒక పెద్ద అరటిపండు తొక్కను 1 లీటర్ వాటర్లో ముక్కలుగా కట్ చేసి వేసుకోండి.
తర్వాత మనం ఇందాక తీసుకున్న అర చెంచా టీ పొడి మరియు ఒక చెంచా మస్టర్డ్ కేక్ పౌడర్ ఆవచెక్క పిండిని వేసి మిక్స్ చేసి 24 గంటల పాటు ఫెర్మెంట్ చేయాలి. ఇందులో ఏమేమి వేసామంటే ఒక అరటిపండు తొక్కను ముక్కలుగా కట్ చేసి వేసాము, అర చెంచా టీ పొడి వేసాము, ఒక చెంచా మస్టర్డ్ కేక్ పౌడర్ వేసాము. 24 గంటల తర్వాత మనం ఆ లిక్విడ్ని ఫిల్టర్ చేసి తీసుకోవాలి. ఇది స్ట్రాంగ్ fertilizer కాబట్టి ఇలా డైరెక్ట్గా మొక్కలకి ఇచ్చేస్తే మొక్క వేర్లు ఆ వేడికి కాలిపోతాయి. దీన్ని డైల్యూట్ చేయాలి. 1 లీటర్ వాటర్కి ఇంకొక లీటర్ వాటర్ కలిపి 1:1 రేషియోలో డైల్యూట్ చేసి అప్పుడు మల్లె మొక్కకి ఇవ్వండి. ఈ fertilizer మీరు 15 రోజులకు ఒకసారి మీ మల్లె మొక్కకి ఇవ్వాలి. బనానా పీల్స్, అరటి తొక్కల్లో పొటాషియం అధికంగా ఉంటుంది. పొటాషియం వల్ల పువ్వులు ఎక్కువ పూస్తాయి. బనానా పీల్స్లో ఫాస్ఫరస్, కాల్షియం, మెగ్నీషియం కూడా కొద్దిగా ఉంటాయి. నేను ఇప్పుడు చెప్పిన రెండు పద్ధతుల్లో మీకు ఏది నచ్చితే అది ఫాలో అవ్వండి. కెమికల్ కావాలంటే కెమికల్ fertilizer ఇవ్వచ్చు, లేదా ఆర్గానిక్ పద్ధతి కావాలంటే ఈ పద్ధతిని ఫాలో అవ్వచ్చు. మల్లె మొక్కకు ఫెర్టిలైజర్స్ ఇవ్వటమే కాదండి, కొన్ని కేర్ టిప్స్ కూడా పాటించాలి. అవన్నీ మనం సరిగ్గా పాటిస్తేనే మల్లె మొక్క పువ్వులు బాగా పూస్తుంది. ఫస్ట్ టిప్ ఏంటంటే సన్లైట్. మల్లె మొక్కకు సన్లైట్ రోజు 5-6 గంటలు ఎండ తగలాలి, అప్పుడే పువ్వులు బాగా పూస్తుంది. తర్వాత ఏంటంటే మల్లె మొక్కకు కొత్త చిగుర్లు వచ్చే సమయంలో వాటర్ స్ప్రే చేయండి. అలా చేయడం వల్ల వచ్చే కొమ్మలు తొందరగా వస్తాయి, ఆరోగ్యంగా వస్తాయి. అలాగే సాయిల్ కూడా తడిగా ఉండాలి. బాగా పూర్తిగా పొడిబారకుండా కన్సిస్టెంట్గా మాయిశ్చర్ సాయిల్లో ఉండేలాగా చూసుకోండి. ఇప్పుడు సమ్మర్ కాబట్టి ఎండలు బాగా పెరుగుతాయి. రోజు మల్లె మొక్కకు వాటర్ ఇవ్వాల్సి ఉంటుంది. అలాగే మార్నింగ్ టైంలో ఇలా వాటర్ స్ప్రే చేస్తే మంచిది. మిస్టింగ్ చేయండి. స్పైడర్ మైట్స్ లేదా చిన్న చిన్న ఇన్సెక్ట్స్ ఏమైనా ఉంటే అవి వాటర్ స్ప్రే చేయడం వల్ల పోతాయి. అలాగే ప్లాంట్ కూడా క్లీన్గా ఉంటుంది. ఆకులు క్లీన్గా ఉంటే ఫోటోసింథసిస్ ప్రాసెస్ బాగా జరిగి మొక్క ఆహారాన్ని మంచిగా తయారు చేసుకుంటుంది. ఈ పాయింట్స్ మీరు గుర్తుపెట్టుకుని ఎరువులు నేను చెప్పిన విధంగా ఇచ్చారంటే మల్లెపూలు సీజన్ అంతా పూస్తూనే ఉంటాయి. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ గార్డెనింగ్ రిలేటెడ్ చూడాలి అనుకుంటే వెంటనే Sridevi Gardening Tips ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Happy gardening, bye.